పూర్వకాలంలో సముద్ర తీరంలో కృష్ణాపురం అనే గ్రామం ఉండేది. ఆ సముద్రం ఆ గ్రామ తీరాన అందంగా ఉండేది. గ్రామస్తులందరూ ఆ సముద్రాన్ని గౌరవిస్తూ నిత్యం పూజలు చేసేవారు. ఎందుకంటే అక్కడ ఒక రహస్యం ఉందనేది గ్రామం మొత్తానికి తెలిసిన కథ. సాగరకన్య కందమాలి అనే ఒక అప్సరస సముద్రంలో నివసించేది. ఆమె అందానికి చందమామ తక్కువ, గాత్రానికి కోయిల కూడా ముద్దాడేది. కానీ ఆమెకి ఒక శాపం ఉంది. ఒక్కసారి ఏ మనిషి ఆమెను ప్రేమించి తన మనసుని నమ్మి ఆమెతో జీవితం గడపాలని కోరుకుంటే మాత్రమే ఆమె శాపం తొలగుతుందని దేవతలు చెప్పి వెళ్ళిపోయారు. ఆ గ్రామంలోనే వీరనాథ్ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను తన ధైర్యం, వినయంతో అందరి మనసును గెలుచుకున్నాడు. అతనికున్న ఒకే ఒక లక్ష్యం తన గ్రామాన్ని అభివృద్ధి చేయడం. అతనికి సముద్రం అంటే చాలా ఇష్టం ఉండేది. ప్రతి సాయంత్రం సముద్ర తీరానికి వెళ్ళి అలల శబ్దాన్ని వింటూ గడిపేవాడు. ఒకరోజు సాయంత్రం అతను అలలు తాకే చోట ఒక పసుపు రంగు కాంతిని చూశాడు. ఆశ్చర్యంతో దగ్గరగా వెళ్ళాడు. అప్పుడే కందమాలి అతనికి కనిపించింది. ఆమె చర్మం సముద్రపు జలాల్లా మెరుస్తూ కళ్ళు నక్షత్రాల్లా ఉన్నాయి. వీరనాథ్ ఆమెను చూసి ముగ్ధుడయ్యాడు. నీవెవరు అని వీరనాథ్ అడిగాడు. నేను కందమాలి, ఈ సముద్ర రక్షకురాలిని, సాగరకన్యను. కానీ నేను ఈ ప్రపంచానికి చెందినదాన్ని కాదు అని చెప్పింది. ఇక ఆ రోజు నుంచి వీరనాథ్ మరియు కందమాలి మంచి స్నేహితులయ్యారు. రోజు వీరనాథ్ ఆమెతో సముద్ర తీరంలో కలుసుకుంటూ తన గ్రామం గురించి, తన లక్ష్యాల గురించి చెప్పేవాడు. అతను మాటలు విని కందమాలి అతనితో ప్రేమలో పడింది. తన శాపం గురించి చెప్పడానికి ధైర్యం చేయలేకపోయింది. ఒకరోజు గ్రామంలో పెద్ద పండుగ జరుగుతుండగా ఒక్కసారిగా సముద్రం తుపాను రావడం మొదలుపెట్టింది. గ్రామస్తులు భయంతో దేవతలను ప్రార్థించడం ప్రారంభించారు. కానీ వీరనాథ్ కందమాలి సాయం కోరేందుకు సముద్ర తీరానికి పరిగెత్తాడు. కందమాలి తన శక్తిని ఉపయోగించి తుఫాన్ని ఆపింది. కానీ గ్రామస్తులు ఆమెను చూసి, ఇది ఒక దయ్యం, మన గ్రామాన్ని నాశనం చేయబోతుంది అని నిందించారు. వీరనాథ్ వారికి ఆమెను కాపాడే ప్రయత్నం చేశాడు. కానీ గ్రామస్తులు వినలేదు. అప్పుడు కందమాలి వీరనాథ్తో, నేను సాగరకన్యను, కానీ నా శాపం వల్ల మనం కలిసి ఉండలేము అని కన్నీటి పర్యంతమై చెప్పింది. వీరనాథ్ ధైర్యంతో, నీ శాపం తీరే వరకు నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు నా జీవితంలో భాగమవుతావు అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ మాట విన్న కందమాలి శాపం తీరిపోయింది. దేవతలు వారి ప్రేమను ఆశీర్వదించి కందమాలి మానవురాలిగా మారింది. వీరనాథ్, కందమాలి కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేశారు. ఆ సముద్రాన్ని ప్రేమసాగరం అని పిలుస్తూ ప్రతి సంవత్సరం పండుగ నిర్వహించేవారు. ఈ కథ ప్రేమకు, త్యాగానికి మరియు ధైర్యానికి చిరస్థాయిగా నిలిచింది. ప్రేమ దైవం పట్ల నమ్మకం కలిగిన వారిని ఎప్పుడూ కాపాడుతుంది అని గ్రామస్తులు చెబుతుండేవారు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.